Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక స్టోరీ చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మొత్తం కూడా ఒక అమ్మాయి మరియు ఒక పాము మధ్యలో జరుగుతూ ఉంటుంది. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, అది ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో ఆ రోజు ఒక చెట్టు కింద ఒక మహిళ కూర్చుని ఏడుస్తూ ఉంది. ఆమె చూస్తే చాలా పెద్ద బాధలో ఉన్నట్టుగా అర్థమవుతుంది. అయితే అదే సమయంలో పక్కనే ఉన్న పొదల నుంచి ఒక పెద్ద పాము బయటకొచ్చింది. ఆ పామును చూసిన ఆ అమ్మాయి పేరు అలియా భయపడిపోయింది. అయితే అప్పుడే ఆ పాము అలియాతో, ఆగు, నువ్వేం భయపడకు, నేను నిన్ను ఏమీ చెయ్యను అంది. ఒక్కసారిగా ఆ పాము అలా మాట్లాడేసరికి అలియా భయపడిపోయింది. కానీ అలా మాట్లాడే పాము కథలలోనే విన్నాం ఇప్పటి వరకు. అప్పుడు మళ్ళీ ఆ పాము, నన్ను ఒక మాంత్రికుడు తరుముతున్నాడు, నన్ను నువ్వు నీ దగ్గర దాస్తావా అని అడిగింది. ఆలియా సరే అని ఆ పాముని నెమ్మదిగా తీసి తన దగ్గరే దాచింది. ఇంతలో అటు నుంచి మాంత్రికుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చి ఆలియా దగ్గర ఆగి, ఇటు ఒక పాము వచ్చింది, నువ్వేమైనా చూసావా అని అడిగాడు. ఆలియా వెంటనే లేదు, రాలేదు అని చెప్పింది. వెంటనే ఆ మాంత్రికుడు మళ్ళీ వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. ఆ పాము వెంటనే బయటకొచ్చి ఆ అమ్మాయితో, నన్ను కాపాడినందుకు ధన్యవాదాలు అని చెప్పింది. ఆ పాము ఆలియాతో, నువ్వు గర్భవతిగా ఉన్నావు కదా, అసలు ఇంతకీ నీకొచ్చిన బాధ ఏంటో చెప్పు అని అడిగింది. అప్పుడు ఆలియా తన కథ చెప్పడం మొదలుపెట్టింది. ఇదంతా నా కర్మఫలమే. చక్కగా ఆనందంగా నా తల్లిదండ్రులతో కలిసి హాయిగా జీవిస్తూ ఉండేదాన్ని. మా ఊర్లో నాకు ఇద్దరు స్నేహితులుండేవారు. ప్రతిరోజు అందరం కలిసే ఉండేవాళ్ళం. నేను ప్రతిసారి వాళ్లను కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. అయితే అక్కడే ఒక అబ్బాయిని చూశాను. అతడి పేరు ఖాలిద్. రోజూ ఖాలిద్ ఆ అమ్మాయిని చూసేవాడు. ప్రతిరోజు ఇదే పనతడికి. రోజు ఆలియాని చూడడం, ఆలియా ఇంటి వరకు వెళ్ళడం, అలా కొన్ని రోజులు నడిచాయి. ఒకరోజు ధైర్యం చేసి ఖాలిద్ ఆలియా దగ్గరకు వచ్చి, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఆలియా షాక్ అయింది. అది మాత్రమే కాదు, నేను ఈ ఊర్లోనే పేరున్న న్యాయవాది కొడుకును, నువ్వు ఒప్పుకుంటే రేపే మా అమ్మా నాన్నను మీ ఇంటికి సంబంధం కోసం పంపిస్తాను అని చెప్పాడు. ఒక్కసారిగా ఇది విన్న ఆలియా షాక్ అయింది. కానీ లోపల మాత్రం ఆలియాకు ఆనందంగానే ఉంది. ఆలియా నవ్వి, సరే అయితే పంపించు అంది. ఆ తర్వాత మేము చాలాసార్లు చాలా దగ్గరగా మాట్లాడుకున్నాం. నేను అదే ప్రేమ అని నమ్మేదానిని, అదే వ్యామోహంలో ఉండిపోయాను. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. ఇద్దరం పీకల్లోతు ప్రేమలో పడిపోయాము. అయితే ఇలా ఉండగా ఒకరోజు ఖాలిద్ తల్లిదండ్రులు అకస్మాత్తుగా మా ఇంటికొచ్చారు. వచ్చి నేరుగా మా అమ్మా నాన్నలతో మా ప్రేమ పెళ్లి గురించి మాట్లాడారు.
నాకు చాలా ఆనందంగా అనిపించింది. వాళ్ళు మా అమ్మ నాన్నతో, మా అబ్బాయి మీ అమ్మాయి ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నారు, మీరు సరే అంటే పెళ్లి జరిపిద్దాం అని చెప్పారు. ఇది విన్న మా అమ్మ నాన్న షాక్ అయ్యారు. అసలు వాళ్ళకేం జరుగుతుందో అర్థం కాలేదు. వాళ్ళు నన్ను, ఇదంతా నిజమేనా అని అడిగారు. నేను వాళ్లతో, అవును నాన్న, నేను ఖాలిద్ని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాను. అప్పుడు నా తండ్రి మొహం మారిపోయింది. ఆయన నాతో, తల్లి, ఈ అబ్బాయి మంచివాడు కాదు, ఇతడు మందు తాగుతాడు, గొడవలు పడతాడు, ఎంతోమంది దగ్గర ఇతడికి చెడ్డ పేరు ఉంది, రోడ్ల మీద గొడవలు పడడం నేను ఎన్నోసార్లు చూశాను, అలాంటిది అతడిని పెళ్లి చేసుకుంటా అని అంటావేంటి అని అడిగాడు. కానీ ఆ ప్రేమ అనే మత్తు ఆ సమయంలో నా కళ్లను కప్పేసింది. నేను నా తండ్రితో, నాన్న, ఖాలిద్ చాలా మంచివాడు, ఇప్పుడు మారిపోయాడు, నేను అతడినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను. ఆలియా తండ్రికి చాలా కోపం వచ్చింది. వెంటనే నన్ను తీసుకెళ్లి ఒక గదిలో పెట్టి తలుపులు వేసేశాడు. ఇలా ఉండగా ఇక నేను ఒకరోజు ఇంట్లో చెప్పకుండా బయటకు వచ్చేశాను. వచ్చి ఖాలిద్ను కలిశాను. జరిగిందంతా చెప్పాను. ఖాలిద్, ఇలా అయితే మన పెళ్లికి మీ తల్లిదండ్రులు ఎప్పటికీ ఒప్పుకోరు, మనం పెళ్లి చేసేసుకుందాం అని చెప్పాడు. నాకేం చెయ్యాలో అర్థం కాలేదు. సరే చేసేసుకుందాం అని చెప్పాను. ఆ ఒక్క నిర్ణయం నా జీవితాన్ని మార్చేసింది. మా నాన్న ఇక నన్ను జీవితంలో నమ్మరు అని నాకు అర్థమైపోయింది. ఆ తర్వాత మేమిద్దరం పెళ్లి చేసేసుకున్నాం. ఆ రాత్రి శాశ్వతంగా ఆలియా గుమ్మం దాటేసింది ఖాలిద్తో. వాళ్ళు సిటీకి వెళ్ళిపోయారు. అక్కడే ఒక చిన్న రూమ్ అద్దెకు తీసుకుని అందులో ఉంటున్నారు. ఆలియా ఒక కొత్త ప్రపంచాన్ని ఊహించుకుంది. కొద్ది రోజుల్లోనే తన అమ్మా నాన్న తమను ఒప్పుకుంటారు అనుకుంది. ముందంతా బాగానే ఉండేది. ఖాలిద్ రోజు నన్ను బయటకు తీసుకుని వెళ్ళేవాడు. ఏది అడిగితే అది కొనిపెట్టేవాడు. నన్ను ఒక రాణిలా చూసుకునేవాడు. కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు నేను వంటింట్లో ఉండగా బయట రూంలో మందు వాసన వచ్చింది. నేను వెళ్ళి ఏంటా అని చూస్తే అక్కడ ఖాలిద్ అతడి ఫ్రెండ్స్తో మందు తాగుతున్నాడు. ఆలియాకు కోపం వచ్చింది. వెంటనే ఖాలిద్తో, ఖాలిద్ ఏంటిది, నువ్వు మందు మానేశాను అని చెప్పావు కదా, మళ్ళీ ఏంటిది అని అరిచింది. అప్పుడు ఖాలిద్, నేను మానేశాను అని చెప్పింది అబద్ధం, నేను ఎప్పుడూ మందు మానను అని చెప్పాడు. అంతేకాదు చెప్పి ఆలియాను నెట్టేశాడు. ఇంకెప్పుడు ఇలా నా మీద గొంతు ఎత్తి మాట్లాడకు అని వార్నింగ్ ఇచ్చాడు. ఒక్కసారిగా ఆలియాకు ఏమీ అర్థం కాలేదు. ఇన్ని రోజులు చేసిందంతా కూడా నటనేనా అని అనుకుంది ఆలియా. ఖాలిద్ తనను ఎంతో మోసం చేశాడని మనసులో అనుకుంది. ఆ రోజు నుంచి నా జీవితంలో మంచి అనేదే జరగలేదు.
ప్రతిరోజు తాగి వచ్చేవాడు. ప్రతిరోజు రాత్రి ఆలస్యంగానే ఇంటికొచ్చేవాడు. రోజు నన్ను కొట్టేవాడు. రోజు ఏడుస్తూనే పడుకునేదానిని. కొద్ది రోజుల్లోనే నా జీవితం తలకిందులైపోయింది. ఈ విషయం నాకు పూర్తిగా అర్థమైంది. అయితే ఇలా ఉండగా ఒకరోజు తాను గర్భవతిని అని అర్థమైంది. ఇది చెబితే ఖాలిద్ మారతాడేమో అని అనుకున్నాను. కానీ ఏం మారలేదు. ఖాలిద్కి తాను గర్భవతిని అని చెప్పింది. కానీ ఖాలిద్ మరింతగా రెచ్చిపోయాడు. అలాగే ఐదు నెలలు గడిచాయి. అల్ట్రాసౌండ్ స్కాన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు నా కడుపులో అమ్మాయి పెరుగుతుంది అని చెప్పారు. అది విన్న ఖాలిద్ ఇంకా రెచ్చిపోయాడు. నాకిప్పుడు ఈ కూతురొద్దు, నువ్వు ఆ పిల్లను కడుపులోనే చంపేయ్ అన్నాడు. రోజు ఇదే గొడవ ఇద్దరి మధ్య. ఇక ఇలాగే ఉంటే నా కూతురుకి ఏమైనా అవుతుందేమో అని చెప్పి ఇంటి నుండి పారిపోయాను. ఎటు వెళ్లాలో నాకు తెలీదు. ఏం చెయ్యాలో తెలియక అడవిలోకి వచ్చేశాను. అప్పుడు ఆలియా అక్కడే అడవిలో ఒక చిన్న గుడిసె ఉండడం చూసింది. ఇక అక్కడే ఉందామని అనుకుంది. ప్రతిరోజు అక్కడే ఉంటూ అక్కడి పండ్లు తింటూ ఉండేది. అలా కొద్ది రోజులకు ప్రసవమయ్యే సమయం వచ్చింది. కానీ అక్కడ ఎవరూ లేరు. ఏం చెయ్యాలి? ఇలా ఉండగా ఒకరోజు అకస్మాత్తుగా నొప్పులు మొదలయ్యాయి. పక్కన సహాయం చేయడానికి ఎవ్వరూ లేరు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇంతలో అటుగా ఉన్న పొదలలో నుంచి ఒక పాము బయటకొచ్చింది. ఆ పాము తనను కాపాడడానికే వచ్చినట్టుగా అక్కడే ఆలియా చుట్టూ తిరుగుతుంది. అల్లా ఆలియాకు ఆ విధంగా సహాయం పంపాడేమో అనిపించింది. ఆలియా కేకలు వేస్తుంది, కానీ వినేవాళ్లే లేరు. ఆ పాము తన చుట్టూనే కదులుతుంది. ఇక ఏం జరిగితే అది జరుగుతుంది అని అనుకుంది ఆలియా. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. ఆలియాకు కూతురు జన్మించింది. ఆలియా నెమ్మదిగా ఆ పాముతో నన్ను నా బిడ్డను రక్షించినందుకు ధన్యవాదాలు అని చెప్పింది. అప్పుడు ఆ పాము ఆలియాతో, ఆలియా, నన్నింకా గుర్తుపట్టలేదా? నేనే, నువ్వు ఒకరోజు నన్ను మరణం నుంచి కాపాడావు కదా, ఆ పామునే నేను అని చెప్పింది. ఆలియా ఒక్కసారిగా షాక్ అయింది. ఒక్కసారిగా అన్ని జ్ఞాపకాలు తిరిగొచ్చాయి ఆలియాకి. ఇక ఆ రోజు నుంచి ఆలియాకు ఆ పామే స్నేహితురాలు. ప్రతిరోజు ఇద్దరూ మాట్లాడుకునేవారు. ఆలియా తన కూతురుకు సబా అని పేరు పెట్టింది. రోజూ సబాతో ఆ పాము ఆడుకునేది. తనను వెన్నంటే ఉండేది. ఏ చిన్న ప్రమాదం కూడా రానిచ్చేది కాదు. అలా ఆలియా, సబా, ఆ పాము అక్కడే ఆనందంగా ఉండేవి. ఇలా ఉండగా ఒకరోజు ఆలియా లోపల ఉండగా ఆ పాము తనతో పాటు ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చింది. వాళ్లను చూడగానే కవలలు అని అర్థమైంది. సబా వాళ్లతో ఆడుకోసాగింది. ఇంతలో ఆలియా బయటకొచ్చి, ఈ పిల్లలెవరు, ఎక్కడి నుంచి తెచ్చావు అని అడిగింది. అప్పుడు ఆ పాము ఆలియాతో, వీళ్ళు ఎవరో కాదు, నీ భర్త అయిన ఖాలిద్ కొడుకులు కవలలు. అతడు నిన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నాడు. అతడికి నీ బాధ తెలియాలని తీసుకొచ్చేశాను అని చెప్పింది. ఆలియా వాళ్లను చూసింది. పాపం పసిపిల్లలు. ఆలియా ఆ పాముతో అంది, అతడు చేసిన తప్పుకు ఈ పిల్లలను ఎందుకు బాధ పెట్టడం? వాళ్ళేం పాపం చెయ్యలేదు కదా. పాపం వీళ్ల కోసం వీళ్ల తల్లి ఎంతగా బాధపడుతుందో. నువ్వు వీళ్ళని తిరిగి వాళ్ళ ఇంటి దగ్గరే వదిలేసిరా. పాపం వాళ్ళ అమ్మ ఎంతలా వెతుకుతుందో.
ప్రతీకారం కంటే మానవత్వం గొప్పది అని చెప్పింది. పాము తల వంచింది. మరుసటి రోజు ఆ పాము ఆ పిల్లలను తిరిగి వారి ఇంటి దగ్గర వదిలిపెట్టింది. తప్పిపోయిన తన కవల పిల్లలను తిరిగి చూసిన ఖాలిద్ పిచ్చివాడిలా ఏడ్చాడు. బహుశా మొదటిసారిగా దుఃఖమంటే అతడికేంటో అర్థమైంది. సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడంతా మారిపోయింది. సభ పెద్దదైపోయింది. ఇప్పటికీ ఆలియా, సభ, ఆ పాము అందరూ అక్కడే ఉంటున్నారు. సభ రోజు ఆ పాముతోనే ఆడుకుంటూ ఉండేది. ఆ పాము ఎప్పుడూ కూడా సభాకు కాపలాగా ఉండేది. అలా అలా పిల్లలు పెద్దవాళ్ళైపోయారు. ఇలా ఉండగా ఒకరోజు అకస్మాత్తుగా ఆలియా ఉన్న గుడిసె నుంచి కొద్ది దూరంలో ఎవరో ఏడుస్తున్నట్టు అనిపించింది. ఆలియాకు అర్థమైంది అక్కడ ఎవరో ఉన్నారని, ఏడుస్తున్నారు అని. కొద్దిసేపటికి ఒక వృద్ధుడు నెమ్మదిగా బయటకొచ్చాడు. అతడి చిరిగిన బట్టలు, వణుకుతున్న శరీరం. అయితే అతడిని చూడగానే కనిపెట్టింది ఆలియా, అతడు మరెవరో కాదు, అతడే ఖాలిద్ అని. ఒకప్పుడు ఆలియా జీవితాన్ని నాశనం చేసిన అదే ఖాలిద్ ఇప్పుడిలా తయారయ్యాడు. అతడు అక్కడే నిలబడి ఏడుస్తూ ఉన్నాడు. అతడు గట్టిగా ఏడుస్తూ ఆలియాతో అన్నాడు, నేను చాలా చెడ్డవాడిని, నీతో చాలా తప్పుగా ప్రవర్తించాను, నిన్ను బాధ పెట్టని రోజు లేదు. అందుకే కాబోలు దేవుడు నాకు శిక్ష విధించాడు. నా కొడుకులు నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేశారు. ఇప్పుడు నాకెవ్వరూ లేరు. నేను చేసిన పాపాలే నాకు ఇలా చేశాయి అని భోరున ఏడ్చాడు. అప్పుడు ఆలియా అతడితో, నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడ్డావు. ఆ రోజు కూతురు పుట్టింది అంటే కూతురు వద్దు చంపేయి అన్నావు. నన్ను వదిలి వేరే పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడేమైంది? నీ కన్న కొడుకులు నిన్ను బయటకు తరిమేశారు. నువ్విప్పుడు మారినా ప్రయోజనమేమీ లేదు అని చెప్పింది. అప్పుడు ఖాలిద్, నా అలవాట్ల వలన నేను వ్యాధుల బారిన పడ్డాను. నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు. ఒక్కసారి నిన్ను చూసి వెళ్దామని వచ్చాను అని చెప్పాడు. ఇంతలో సభ అక్కడికొచ్చింది. సభను చూడగానే ఖాలిద్ నా బిడ్డ అని దగ్గరకొచ్చే ప్రయత్నం చేశాడు. అప్పుడు ఆలియా ముందుకొచ్చి, నువ్వు నా బిడ్డను తాకడానికి వీల్లేదు, మేము చాలా సంతోషంగా ఉన్నాం, నువ్వు దానిని చెడగొట్టకు అని చెప్పింది. దూరం నుంచే ఖాలిద్ వాళ్లను చూసి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సభ అదంతా చూసింది. కానీ ఆలియాని ఏమీ అడగలేదు. ఎందుకంటే సభ ఇప్పుడు పెద్దదైంది, తనకంతా తెలుసు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఆ పాము ఆలియా దగ్గరకొచ్చింది. వచ్చి ఆలియాతో, అల్లా మీ ప్రార్థనలు విన్నాడు, మీ సమస్యలు దూరమయ్యే సమయం వచ్చింది అని చెప్పి, ఇక్కడకు కొంచెం దూరంలో ఒక బావి ఉంది, వెళ్ళి అక్కడ లోపల ఒక పెట్టె ఉంటుంది, వెళ్ళి అది తీసుకోండి, మీ కష్టాలన్నీ దూరమైపోతాయి అని చెప్పింది. ఆ తర్వాత రోజు ఆలియా మరియు సబా ఇద్దరూ ఆ బావి దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడ లోపల ఒక పెట్టె ఉంది. అది బయటకు తీసి చూస్తే లోపల బంగారం, వెండి నాణాలున్నాయి. ఇద్దరూ ఆశ్చర్యపోయారు. అలా ఆ రోజు నుంచి వాళ్ళ జీవితాలు మారిపోయాయి. అలా కొద్ది రోజుల తర్వాత ఆలియా తన కూతురు సబా పెళ్లి ఒక పెద్దింటి అబ్బాయితో ఘనంగా జరిపించింది. ఆ తర్వాత అందరూ సుఖంగా జీవించసాగారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.